This is G three News.
పేద విద్యార్థుల తలరాతను మార్చే వజ్రాయుధం విద్య ఒక్కటేనని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ సునీల్ కుమార్ అన్నారు. గూడూరు పట్టణంలోని బనిగిసాహెబ్పేటలో గల బీసీ బాలికల పాఠశాల ఏడో వార్షికోత్సవ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థినులను ఉద్దేశించి ఆయన స్ఫూర్తిదాయక ప్రసంగం చేశారు. గూడూరు నియోజకవర్గ అభివృద్ధిలో విద్యకు పెద్దపీట వేస్తున్నట్లు ఎమ్మెల్యే సునీల్ కుమార్ వెల్లడించారు. బనిగిసాహెబ్పేట బీసీ బాలికల పాఠశాల వార్షికోత్సవంలో ఆయన మాట్లాడుతూ, పేద కుటుంబాల్లో వెలుగులు నింపే శక్తి కేవలం చదువుకు మాత్రమే ఉందని కొనియాడారు.
ఈరోజు మనోళ్ళందరూ కూడా ఇక్కడ నృత్యాలు ప్రదర్శించారు. ఒకరికి మించి ఇంకొకరు ఇక్కడ నృత్యాలు చేశారు. ఎందువల్లంటే నాకు సంతోషం ఏంటంటే, గతంలో వచ్చిన వాళ్ళు స్పీకర్ బాగాలేదంటే స్పీకర్ తెచ్చిచ్చా. ఆ స్పీకర్ వల్ల ఈరోజు ఆ పాటలకి మ్యూజిక్కి బ్రహ్మాండంగా ఉంటూ పిల్లలు కూడా ఎంత యాక్టివ్గా చేస్తున్నారంటే సినిమాలో చూసేదానికన్నా అంత బ్రహ్మాండ యాక్టివ్గా చేస్తున్నారు మీరు. సినిమాలో అయితే ఆ ఆ డ్యాన్సులకి దాదాపు ఒక యాభై అరవై టేకులు తీసుకోవాలా, కానీ మా బిడ్డలు ఎక్కడ కూడా టేకులు అనేది లేకుండా ప్రశాంతంగా మీరు దాని డ్యాన్స్ మన ఆ పాటకు తగ్గట్టు డ్యాన్స్ చేసినందుకు మీకు మనస్ఫూర్తిగా ఆశీస్సులు. అట్లాగే మీకు నేర్పించినటువంటి మా టీచర్స్కి కూడా ఆల్ the best చెప్తాను తల్లి. చాలా సంతోషమ్మా, బ్రహ్మాండంగా ఎక్కడికి తీసిపోకుండా, పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్ తీసిపోకుండా మా బిడ్డల్ని ఈరోజు మీరు ఆ విధంగా నృత్యాలు చేయించినందుకు మీకు అంతా కూడా నమస్కారాలు తెలియజేస్తున్నామ్మా. ఎందువల్లంటే మీరు ఆదర్శం కావాలా. ఇప్పుడే మన సార్ చెప్పారు మీకు. ఎందువల్లంటే ఈరోజు డాక్టర్స్ బీసీ రెసిడెన్షియల్ స్కూల్లో చదివిన డాక్టర్స్ దాదాపు పద్నాలుగు పదిహేను మంది నెల్లూరు జిల్లాలో టాప్లో ఉన్నారంటే నిజంగా అది ఎందుకు చెప్పాలంటే మీరు ఏమన్నా అనుకుని ఒకటి చెప్తున్నా, ఈ యొక్క బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ కానివ్వండి, అసలు రెసిడెన్షియల్ స్కూల్ సంబంధించి తీసుకొచ్చింది అన్న నందమూరి తారక రామారావు అన్న విషయాన్ని మాత్రం ఒకసారి గుర్తుపెట్టుకోమని చెప్పి అందరికీ నేను తెలియజేస్తున్నాను. రెసిడెన్షియల్ స్కూల్ తీసుకొచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు. అదే బాటలో ఈ రోజుకి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మీ మంత్రి ఎవరమ్మా, మీ మంత్రి చెప్పమ్మా, ఏం తల్లి మీకు తెలీదా ఈరోజు మీ మంత్రి ఎవరా? అది అది మీ నారా లోకేష్ బాబు ఈ రోజు కూడా ఈరోజు విద్యాశాఖ మంత్రిగా తీసుకున్నప్పటి నుంచి బిడ్డల భవిష్యత్తు కానీ బిడ్డల చదువు కానీ దగ్గరుండి చూసుకునేటువంటి పరిస్థితి ఈరోజు ఆయన చేస్తున్నాడు. అలాగే గతంలో లేని విధంగా స్కూళ్ళల్లో పేరెంట్స్ని పిలుచుకొచ్చి టీచర్స్తో మాట్లాడి ఏ బిడ్డ ఏ విధంగా చదువుతున్నారు, అలాగే అక్కడ తల్లిదండ్రుల బిడ్డల చేత పూజ చేసే కార్యక్రమం కూడా ఒకటి ఏర్పాటు చేశారు, మీరు చూసుంటారు. అలాగే హాస్టల్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మీతో కూర్చొని భోజనం చేసి, తండ్రి భోజనం చేసిన తర్వాత ప్లేటుని మీ మంత్రి లోకేష్ బాబు గారు ఎత్తడం కూడా మీరు చూసింటారు. ఎందుకంటే అది గౌరవం, తండ్రి పట్ల తల్లుల పట్ల మీ ఆ విధంగా గౌరవం ఇవ్వాలని చెప్పి మీకు అందరికీ నేర్పించే కార్యక్రమంలో ఆ యొక్క కార్యక్రమం చేశాడని చెప్పి కూడా మేము గర్వంగా తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఈ రెసిడెన్షియల్ స్కూల్లో టీచర్లు ఎక్కడన్నా ఉద్యోగాలు ఖాళీగా ఉంటే దాదాపు పదిహేను వేల తొమ్మిది వందల పోస్టులు మీ లోకేష్ బాబు ఫిలప్ చేశాడని చెప్పి కూడా మేము ధైర్యంగా చెప్తున్నాం ఈరోజు. ఎందుకంటే ఊరికే మంత్రి పదవి చేపట్టడం కాదు, ఎక్కడ ఏ సమస్య ఉంది, ఈ యొక్క స్కూళ్ళల్లో టీచర్స్ కొరతుంటే ఎవరు గత ఐదు సంవత్సరాల్లో ఎవరు కూడా ఫిలప్ చేయలే. అసలు డిఎస్సి అనేది ఏ గవర్నమెంట్ ఫిలప్ చేయలే, చేసింది ఒక్క నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు అని చెప్పి కూడా మేము ధైర్యంగా చెప్తున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.